హలో అండి, welcome to my channel. ఈరోజు చింతచిగురు-ఎగ్ కర్రీ అయితే చేసి చూపిస్తున్నాను. దానికోసం అయితే రెండు పెద్ద సైజు ఆనియన్స్, ఒక టమాటా, నాలుగైదు పచ్చిమిర్చి అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ చింత చిగురుని అయితే 2-3 సార్లు కడిగి పక్కన ఉంచుకుందాము. ఎగ్స్ని కూడా ఉడికించుకొని ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టాను. 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసాను. కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి అయితే వేసి పోపు పెట్టుకుందాము కర్రీకి. దీనిలో కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి వేసుకొని దోరగా ఫ్రై చేసుకుందాము. ఆయిల్ ముక్కలు మొత్తం కలుపుకుందాము ఒకసారి. నెక్స్ట్ దీనిలో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. రెండు వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. ఒక 10 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ముందుగా మనం చింత చిగురు కడిగి పెట్టుకున్నాం కదా, కొంచెం అది నలిపి వేసుకోవాలి. కొంచెం రెండు చేతులతో తుంచుతూ కొంచెం నలుపుతూ వేస్తే చింత చిగురు బాగుంటుంది, ముక్కలకు బాగా పడుతుంది పులుపు అనేది. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. దీనిలో కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ చూసి వేసుకోండి. కారం కూడా వేస్తున్నాను. ఒక 5 మినిట్స్ ఉడికించిన తర్వాత దీనిలో ఎగ్స్ వేస్తున్నాను. ఉడికించి పెట్టుకున్నవి ఘాట్స్ పెట్టుకొని వేసుకుంటే కొంచెం ఉప్పు కారం అనేది ఎగ్స్కి బాగా పడుతుంది కాబట్టి ఘాట్లు అయితే పెట్టాను. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.